మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఈ కొన్ని మాటలు తీసుకొని మీ దగ్గరికి వచ్చినాడు కనుక మన హృదయాలు ఇవాళ ఏ మాటల చేత అయితే దేవుడు వెలిగించాలనుకున్నాడో ఆ మాటల చేత వెలిగించుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లరా, మరి ఈరోజు ఏ మాటల చేత తెలిగించాలనుకున్నాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదకొండో వచనంలో భాగం పై భాగంలో కింద భాగంలో చూద్దాం. దేవుని పిల్లలు, ఇక్కడ మనం చూడగలిగితే దానియేలు దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఆ మనుషుల గుంపుగూడు వచ్చి దానియేలు దేవుణ్ణి ప్రార్థన చేయుటయు ఆయనను బతిమలాడుకొనుటయు చూచిరి అని రాయబడింది. అంటే దానియేలుకి ఒక భయంకరమైన శ్రమ, ఇబ్బంది, ప్రాణాలు కోల్పోయే స్థితి వచ్చినప్పటికంట దానియేలు భూమి మీద ఉన్న ఏ మనుషుడికి భయపడక, ప్రమాదానికి ఆపదని చూసి భయపడక దేవుడి సన్నిధానంలో కూర్చోనంట దేవుడికి ప్రార్థన చేస్తున్నాడంట, ఆయనంట స్తుతిస్తున్నాడంట, ఆయనంట బతిమలాడుకుంటున్నాడు. దేవుని పిల్లరా, ఇవన్నీ చూసినప్పుడు ఆ మనుషులు నిజంగా ఆశ్చర్యపోయారు. ఎందుకు ఇంత ప్రమాదం ఇతను ముందు నిలబడి ఉన్నప్పుడు ప్రమాదాన్ని చూసి భయపడి రాజునో ప్రజలనో బతిమలాడకుండా దేవుడి దగ్గర కూర్చొని భయం లేకుండా దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు, స్తుతిస్తున్నాడంట, పైగంట బతిమలాడుకుంటున్నాడంట. దేవుని పిల్లరా, మన జీవితంలో కూడా ఒక శ్రమ మన తలుపు తట్టినప్పటికీ మనము దేవునికి ప్రార్థన చేస్తూ బతిమలాడుకుంటూ స్తుతిస్తూ ఉన్నామా? అలా చేయగలిగితే ప్రతి ఆపద, ప్రతి స్తుతి మన స్థితిని మార్చిద్ది అంటారు దేవుని పిల్లరా. ఆ స్థితి మనం అలాంటి దానియేలు జీవితంలో ఆయన కలిగి ఉన్న భక్తి జీవితం మనందరం కలిగి ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, ఈ మాటల చేత నీ హృదయ బిడ్డల హృదయాలు మీరు వెలిగించండి నాయన. అయ్యా, దానియేలుకు ఒక భయంకరమైన ప్రమాదము పొంచి ఉన్నదని తెలిసినప్పటికీనైనా నీ సన్నిధానంలో ప్రార్థన చేస్తూ నిన్ను స్తుతిస్తూ బతిమలాడుకుంటూ ఉన్నప్పుడు ఆ మనుషులు చూశారు తండ్రి. మా జీవితంలో ఎంత భయంకరమైన శ్రమ వచ్చినానైనా ప్రార్థన చేయడం, స్తుతించడం, బతిమలాడుకోవటం మానక నీ కృపను పొంది ఆపద నుంచి తప్పించుకుండే బిడ్డలుగా మేమందరం బ్రతుకున్నట్లు కృప చూపమని అడుగుతున్నాయినా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకి, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకి, చేతి పనులు, చదువులు ఉంటున్న బిడ్డలని నీ కృపతో జ్ఞాపకం చేసుకొని రాకపోకలో కృప చూపి వారికి కావాల్సిన సమస్తాన్ని అందించి మీరు మహిమ పొందమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.